సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో అవినీతి అక్రమాలపై ప్రజల నుంచి వెల్లువెత్తుతున్న ఫిర్యాదుల నేపథ్యంలో ఏసీబీ రంగంలోకి దిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కీలకమైన పన్నెండు సబ్ రిజిస్టర్ కార్యాలయాలపై మెరుపు దాడులు నిర్వహించింది. విజయనగరం నుంచి చిత్తూరు వరకు పలు జిల్లాల్లో చేపట్టిన ఈ ఆకస్మిక సోదాల్లో లెక్కల్లో చూపని భారీ నగదుతో పాటు రిజిస్ట్రేషన్ల ప్రక్రియ, అనేక అక్రమాలు, రికార్డుల్లో తేడాలను అధికారులు గుర్తించారు. అధికారులను చూడగానే కొంతమంది డాక్యుమెంట్ రైటర్లు పరారయ్యారు. విశాఖలో సోదాలపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ నాగ్ తేజ్ అందిస్తారు. హాయ్ నాగ్ తేజ్, గుడ్ మార్నింగ్, చెప్పండి. ఇక విశాఖలో సోదాలపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ దుర్గా ప్రసాద్ అందిస్తారు. గుడ్ మార్నింగ్ దుర్గా ప్రసాద్, చెప్పండి.
Good morning Gagana. A P రాష్ట్ర వ్యాప్తంగా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో అయితే ఏసీబీ సోదాలు ఈ రోజు రెండో రోజు కూడా కొనసాగుతుంది. విజయనగరం నుండి చిత్తూరు వరకు మొత్తం అన్ని చోట్ల ఎక్కడైతే సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు ఉన్నాయో అన్ని చోట్ల ఏకధాటిగా ఒకేసారి ఏసీబీ అధికారులు రైడ్ చేయడంపై ఆ అటు రెవెన్యూ సిబ్బంది కావచ్చు, ప్రధానంగా రిజిస్టర్ల కార్యాలయంలో ఆ దస్తావేజులు రాసే డాక్యుమెంట్ రైట్లు కూడా ఆ గుండెల్లో గుబులు మొదలైందని చెప్పొచ్చు. అయితే ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఆ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో అవినీతి అక్రమాలు ఎక్కువగా వెలువడుతున్న నేపథ్యంలో ఏసీబీ అధికారులకు ఫిర్యాదు రావడం జరిగింది. మరోవైపు ప్రతి సోమవారం రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించే ప్రజా పరిష్కార ఆ సమస్య వేదిక ఏదైతే ఉందో ఆ పీవీజీఆర్ సంబంధించి కూడా అనేక ఫిర్యాదులు రావడం జరిగింది. రిజిస్ట్రార్ కార్యాలయంలో అక్రమాలు ఎక్కువగా జరుగుతాయని. మరోవైపు ప్రైవేట్ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో డాక్యుమెంట్ రైటర్సే ఏ రకంగా వ్యవహరిస్తూ ఎక్కడైతే సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు ఉంటారో వారే మొత్తం లోపలంతా కూడా అధికారులతో కుమ్మక్కై అధికారులతో మాట్లాడి ఆ నిషేధిత భూములు ప్రధానంగా కలెక్టర్ కూడా రిజిస్టర్ చేసి ఏదైతే కొన్ని నిషేధించిన భూములు ఏదైతే ఉన్నాయో అవి నిషేధించిన భూములను కూడా ఆ సర్వే నంబర్లు మారుస్తూ ఆ చాలా చోట్ల రిజిస్ట్రేషన్ జరిగాయని చెప్పేసి కూడా అవినీతి జరుగుతుంది, అక్రమాలు జరుగుతున్నాయని చెప్పేసి కూడా వరుసగా ప్రతి సోమవారం ఆ కలెక్టర్ కార్యాలయంలో ఫిర్యాదు రావడంతో పాటు మరోవైపు ఆన్లైన్ ద్వారా కూడా అవినీతి నిరోధక శాఖ సంబంధించి ఫిర్యాదు రావడంతో ఏకదాటిగా ఆ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఆ ఏసీబీ సోదాలు నిర్వహించింది. అయితే నిన్న ప్రధానంగా మనం చూస్తే అటు ఒంగోలు, ఆ నరసరావుపేట, విజయనగరం, విశాఖ కొన్ని ప్రాంతాల్లో అధికారులు దొరికిపోయిన అంశాన్ని మనం చూడొచ్చు. కొన్ని చోట్ల అయితే ఒంగోలు అయితే ఏసీబీ అధికారులు వచ్చారని సమాచారం తెలియగానే నోట్ల కట్టలు కూడా బయటకు పడేసిన సంఘటన కూడా వెలుగులోకి వచ్చింది. ఈ నేపథ్యంలో మొత్తం ఓవరాల్ గా రాష్ట్ర వ్యాప్తంగా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం మొత్తం చూస్తే ఎక్కడ చూసినా డాక్యుమెంట్ రైటర్లే కీలకంగా వ్యవహరిస్తున్నారని వెలుగులోకి వచ్చింది. డాక్యుమెంట్ రైటర్లే కుమ్మక్కై అది నిషేధిత భూమి అని తెలిసినప్పుడు కూడా సర్వే నంబర్లు మారుస్తూ కొత్త సర్వే నంబర్ సృష్టిస్తూ ఆ అవినీతి అక్రమాలకి ఆ మొత్తం మోదం మొత్తం బీజం పోసి మొదట మొత్తం దాన్ని సెట్ చేసింది కూడా ఈ డాక్యుమెంట్ రైటర్స్ అని చెప్పేసి ఏసీబీ అధికారులకు అయితే ఒక కీలకమైన అంశాన్ని రాబట్టగలిగారు. ఈ నేపథ్యంలో ఈ రోజు కూడా రాష్ట్ర వ్యాప్తంగా అటు విశాఖతో పాటు ఎన్టీఆర్ జిల్లా, నర్సరావుపేట, గుంటూరు, ఒంగోలులో మరొకసారి ఏసీబీ అధికారులు రెండో రోజు కూడా సోదా చేస్తున్నారు. అయితే నిన్న ఏకదాటిగా సోదాలు జరిగే టైంలో ఎవరైతే ముందుగానే ఆన్లైన్ బుకింగ్ చేసుకుని స్లాట్ తీసుకున్న వాళ్ళు తప్పితే బయట వారిని ఎవరు లోపల రానియకుండా, లోపల వారిని కూడా బయటకు వెళ్ళనీయకుండా పూర్తి స్థాయిలో అధికారులు ఆ ఒకేసారి డోర్స్ ని లాక్ చేసి ఆ ఫైల్స్ అన్ని చెక్ చేసిన అంశాన్ని మనం చూడొచ్చు. ఈ నేపథ్యంలో ఫైల్స్ లో కూడా కొన్ని కీలకమైన పత్రాలను ఆ అధికారులు స్వాధీనపరచుకున్న అంశాన్ని చూడొచ్చు. ఈ నేపథ్యంలో రెండో రోజు కూడా ఏసీబీ అధికారులు సోదాలు చేయడంతో రిజిస్ట్రార్ కార్యాలయం చుట్టూ కూడా ఒక ప్రశాంతత వాతావరణం నెలకొందని చెప్పొచ్చు మనం. గగన,
దుర్గాప్రసాద్, చెప్పండి, అసలు అంటే రికార్డులో తేడాలను అధికారులు ఏమైనా గుర్తించారా? ఎంత మొత్తం డబ్బు దొరికింది? అలాగే నగదు ఏమైనా దొరికిందా?
రికార్డులు తారుమారు అయినట్టుగా సర్వే నంబర్లు మారుస్తూ కొత్త సర్వే నంబర్ సృష్టిస్తూ రిజిస్ట్రేషన్ చేశారని చెప్పి ప్రధానంగా అధికారులు గుర్తించడం జరిగింది. ఒంగోలులో కావచ్చు, గుంటూరులో కావచ్చు, విశాఖలో కూడా గాజువాక ప్రాంతంలో అవినీతి జరిగినట్టు వారికి సమాచారంతో పాటు పూర్తిగా ఆధారాలు లభించే ప్రధానంగా ఉత్తరాంధ్ర మనం చూసినట్లయితే గూగుల్ డేటా సెంటర్ లాంటి అనేక ఆ సాఫ్ట్వేర్ కంపెనీలు, ఆ పెద్ద పెద్ద కంపెనీలు కూడా ఇండస్ట్రీ కంపెనీలకు సంబంధించి కూడా విశాఖలో పెట్టుబడులు పెట్టేందుకు చాలా మంది ఆ విశాఖ రావడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో విశాఖలో రిజిస్ట్రేషన్ ఎక్కువగా జరిగినట్టు కూడా గుర్తించారు. అయితే ప్రధానంగా అవినీతి అక్రమాలకి ప్రధాన బీజం కూడా ఎనీవే రిజిస్ట్రేషన్ ఆప్షన్ రావడంతో రిజిస్ట్రేషన్ ఎక్కడి నుంచి ఎక్కడికైనా చేసుకునే ఆప్షన్ ఉంది కాబట్టి దాన్ని ప్రధానంగా అస్త్రంగా ఆ డాక్యుమెంట్ రైటర్లు దాన్ని ఉపయోగించారని చెప్పేసి కూడా ఏసీబీ అధికారులు గుర్తించారు. దీని నివేదిక కూడా ప్రభుత్వానికి పంపించే పనిలో ఏసీబీ అధికారులు ఉన్నారు. మరోవైపు ఆ ఒంగోలులో కూడా డబ్బులు కట్టలు దొరికినాయి. మరోవైపు గాజువాకలో కూడా ఆ రిజిస్ట్రేషన్ ఆఫీసులో సోదాలు జరిగినప్పుడు పెద్ద గంటల్లో కూడా కొంచెం నగదు దొరికింది. దాంతోపాటు కొన్ని కీలకమైన పత్రాలు కూడా స్వాధీనపరుచుకున్నారు. అండ్ ప్రైవేట్ వ్యక్తులు ఎందుకు లోపల ఉండాల్సిన అవసరం ఏంటి, రిజిస్ట్రేషన్ సంబంధించిన ఎవరైతే స్లాట్ బుక్ చేసుకున్నారో వారు కాకుండా ప్రైవేట్ వ్యక్తులు ఎందుకు వచ్చారు, వీరెవరు, వీరికి వీళ్ళకి సంబంధం ఏంటని చెప్పి కూడా నిన్న ఆరా తీసినట్టు మనకు సమాచారం అందుతుంది. ఈ రోజు కూడా రెండో రోజు కూడా సోదాలు నిర్వహించడంతో ఈ రోజు పూర్తి స్థాయిలో ఎంత నగదు పట్టుకోవడం జరిగింది, ఎక్కడెక్కడ అవినీతి అక్రమాలు జరిగాయి, ఏ రిజిస్టర్ ద్వారా ఇటువంటి కార్యక్రమాలు జరిగాయో పూర్తిగా ఏసీబీ అధికారి ఈ రోజు వెల్లడించే అవకాశం ఉంది. మరోవైపు రేటు వాల్యూ కూడా అంటే భూమి వాల్యూ కూడా ఒకేసారి విశాఖలో పెరగడంతో పాటు అనేక మంది రిజిస్టర్ రిజిస్ట్రేషన్ సంబంధించి ఎక్కువ ప్రక్రియ జరిగింది. రియల్ ఎస్టేట్ సంబంధించిన వ్యవహారాలు మనం చూస్తే అనేక అభివృద్ధి కార్యక్రమాలు విశాఖ అభివృద్ధి కేంద్రంగా జరుగుతున్న నేపథ్యంలో ఈ మధ్య కాలంలో విశాఖలోనే ఎక్కువగా రిజిస్ట్రేషన్ జరిగినట్టు కూడా అధికారులు గుర్తించారు. ఈ రిజిస్ట్రేషన్ సంబంధించి ఎవరి పేరు మీద ఎవరు రిజిస్ట్రేషన్ చేశారో, అది ఏ భూములు, ఆ ప్రభుత్వం భూములు ఏం జరిగినాయి, అక్రమాలు జరిగినా, లేదంటే సర్వే నెంబర్లు ఏమైనా మార్చారని ఒక ఆ పర్యవేక్షణ జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో ఈ రోజు సాయంత్రానికి పూర్తి అప్డేట్ వచ్చి ఏసీబీ అధికారులు కూడా మీడియా పూర్వకంగా వెల్లడించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కాక
దుర్గాప్రసాద్, అదేవిధంగా మనం చూసినట్లయితే సబ్ రిజిస్టర్ కార్యాలయంలో కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు పనిచేస్తున్నట్లుగా ఆరోపణలు వస్తున్నాయి. అసలు ఆ ప్రైవేట్ వ్యక్తుల మీద ఎటువంటి చట్టపరమైన చర్యలు తీసుకునే అవకాశం ఉంది?
ఏదైతే ముందుగానే చెప్పినట్టు ప్రైవేట్ వ్యక్తులే కీలకంగా మారి డాక్యుమెంట్ రైట్ ఎవరైతే ఉన్నారో దస్తావేజులు రాసేవారు వాళ్ళ దగ్గర ఉన్న మనుషుల్ని ప్రైవేట్ వ్యక్తులు రిజిస్ట్రార్ కార్యాలయంలో పనిచేస్తున్నట్టు కూడా గుర్తించారు. ఆ ప్రైవేట్ వ్యక్తులు ఇక్కడ ఏం పని, ఇక్కడ ఎట్లా చేస్తున్నారు, వారికి వీళ్ళకి ఏం సంబంధాలు ఉన్నాయని చెప్పేసి ఆరా తీస్తున్న అంశాన్ని మనం చూడొచ్చు. ఈ నివేదికలోనే నిన్న కొంతమంది దొరకడం జరిగింది. ఆ సమయంలో ముందుగానే ఆ మనకున్న సమాచారం మేరకు కొన్ని చోట్ల ఏసీబీ అధికారులు వస్తారని సమాచారం కూడా కొన్ని చోట్ల లీక్ అయినట్టు అధికారులు గుర్తించారు. సో ఏసీబీ అధికారులు ముందుగానే వస్తున్న సమాచారం లీక్ అవ్వగానే రిజిస్ట్రార్ కార్యాలయంలో ఉన్న అవినీతి సొమ్ము కావచ్చు, అక్రమ సొమ్ము సొమ్ము కావచ్చు, కిటికీల్లోంచి బయట పడేసినట్టు కూడా గుర్తించారు. ప్రధానంగా అటు ఒంగోలు, ఆ నెల్లూరు ప్రాంతాల్లో, అటు విశాఖలో కూడా ఒక కేంద్రంలో ఆ దానికి సంబంధించి ఎవిడెన్స్ కూడా కలెక్ట్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఎవరు సమాచారం లీక్ చేశారు, ఏ విధంగా వీళ్ళకి ఎలా తయారు చెప్పి కూడా ఒక ఆ రివ్యూ జరుగుతూ ఉంది దీనికి సంబంధించి. మరోవైపు ఈ ప్రైవేట్ వ్యక్తులు ఇక్కడ ఎలా పనిచేస్తారు, ఎన్నాళ్ళు పనిచేస్తారు, ఎవరి ద్వారా జాయిన్ అయ్యారు, ప్రైవేట్ వ్యక్తులకి ఈ దస్తావేజు రాసే డాక్యుమెంట్ అయితే ఎటువంటి సంబంధం ఉంది, ఇదే ఏ విధంగా మొత్తం ఆ మొత్తం నడి ఆ మొత్తం రిజిస్టర్ కార్యాలయం ఏ విధంగా వీళ్ళు నడిపిస్తారని చెప్పేసి కూడా ఒక దానికి సంబంధించి కూపీ లాగే పనిలో ఏసీబీ అధికారులు ఉన్నారు. ఈ సాయంత్రానికి పూర్తిగా దానికి సంబంధించి అప్డేట్ రానుంది. ఎవరైతే బయట వ్యక్తులు ఉన్నారో వారి మీద కూడా కేసులు నమోదు చేసే అవకాశం స్పష్టంగా కనిపిస్తాయి. కాక
దుర్గాప్రసాద్, ఇక అదేవిధంగా అవినీతి సిబ్బందిపై ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు? అలాగే తనిఖీలు ఇంకా కొనసాగుతున్నట్టే వార్తలు వస్తున్నాయి. దీనిపైన మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
ఈ రోజు కూడా ఆ తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. రెండో రోజు కూడా కొనసాగుతున్నాయి. ఉదయం నుంచే రిజిస్ట్రార్ కార్యాలయం సంబంధించి అధికారులు రావడం జరిగింది. అయితే నిన్న కొంతమంది స్లాట్ బుక్ చేసుకుని లోపల ఉన్నవారు ఉన్నారు, బయట వాళ్ళు ఎవరు రానియకుండా. బట్ ఈ రోజు ఎర్లీ మార్నింగే మరొక రోజు మరొకసారి ఈ రెండో రోజు కూడా కొనసాగుతూనే వారు గ్రహించారు రిజిస్ట్రేషన్ సంబంధించిన అధికారులు. అయితే ఏసీబీ అధికారులు తెల్లవారు రావడంతో రిజిస్ట్రేషన్ జరిగే ఆ ప్రాంత సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం ఎక్కడైతే ఉందో ఆ ప్రాంతం కూడా నిర్మానుష్యంగా మారిందని చెప్పొచ్చు. ఏసీబీ అధికారులు నిన్న వస్తున్నారు తెలియగానే చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కువగా దస్తావేజ రైతులకు సంబంధించిన ఆ షాప్స్ ఉంటాయి, ఆఫీసులు ఉంటాయి, పూర్తిగా అన్ని కూడా ఒకేసారి ఏకదాటిగా క్లోజ్ చేసి నిన్న షట్టర్ డౌన్ చేసి వెళ్ళిపోయిన పరిస్థితి. ఈ రోజు కూడా ఒక్క దస్తావేజుల డాక్యుమెంట్ రైట్ సంబంధించి ఏ ఏ ఆఫీస్ కూడా ఎక్కడ ఓపెన్ చేయని పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు ఓపెన్ చేస్తే ఎక్కడ ఏ సర్వే నెంబరు ఈ ట్వంటీ టూ అనేది ఏ ఎక్కడ ఉంది, లేకపోతే ఆ సర్వే నెంబర్ ఎక్కడ ఏ నెంబర్ ఉంది, ఏ నెంబర్లు మారే, ఇట్లా కొన్ని సంబంధించిన నిషేధిత భూములకు సంబంధించిన సర్వే నెంబర్ కూడా వాళ్ళ దగ్గర డేటా ఉంటది. కాబట్టి ఏమైనా లీకేజ్ అయితే అధికారులు వీళ్ళు కుమ్మక్కయ్యారని చెప్పి పూర్తి సమాచారం వచ్చే ఉన్న నేపథ్యంలో డాక్యుమెంట్ పూర్తిగా అన్ని షాపులు కూడా క్లోజ్ చేసి నిన్న ఉదయించే పరారైన పరిస్థితి ఉంది. కొంతమంది పారిపోయిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఈ రోజు దానికి సంబంధించి రెండో రోజు కూడా అధికారులు అధికారులు తనిఖీ చేస్తున్నారు. ఈ ఈ రోజు కీలకంగా మారనుంది. ఎంతమంది ఆ అవినీతికి పాల్పడ్డారు, ఎంతమంది ఎంత నగదు మొత్తం సంబంధించి అక్రమంగా సంపాదించారు, ఒక లావాదేవీలు ఎన్ని జరిగాయని చెప్పి కూడా ఈ రోజు పూర్తి సమాచారం వచ్చే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. గగన.
Right, thank you for the update Durga.